Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ ugadi. ఇదైతే ugadi ముందు రోజు ఈవినింగ్ కొంచెం షూట్ చేశాను. ఇంకా తెల్లారైతే ఇల్లు కడగడం అయితే కుదరదు అనేసి ముందు రోజే ఇల్లు కడుక్కుంటున్నాను. ఈ పిల్లలు కూడా మొత్తం నీళ్ళల్లో ఆడుతుంటారు కదా అనేసి అయితే ఇద్దరు పడుకొని ఉన్నారు. ఇక వాళ్ళు కడు పడుకొని ఉన్నప్పుడే మళ్ళీ లేచిరంటే నీళ్ళు కడుగుతుంటే మొత్తం బట్టలు కూడా మొత్తం తడిపేసు తడిపేసుకుంటారు. ఇక వాటర్లోనే ఆడుతూ ఉంటారు ఓకే అనేసి అయితే ఇక వాళ్ళు పడుకొని ఉన్నప్పుడే ఈవినింగ్ ఫైవ్ అవుతున్నట్టుంది. అప్పుడైతే ఇల్లు కడగడం స్టార్ట్ చేశాను. గ్యాస్
కొడతా
Mummy, what if I చేస్తున్నా?
చేతుగా నాకు కాడిగా వాటర్ బయటకు నెట్టుతానంట. ఇంత రుద్దని రుద్దని ఫస్ట్ రుద్దని ఆగురా. ఇల్లు కాడు కూడా అయిపోయింది. బయట కడుగుతున్నది. ఇక కుర్చీలు కూడా సబ్బు పెట్టి తోముకుంటాను. కుర్చీలు బయట బయటకు వచ్చి అంత దుమ్ము దుమ్ము ఉన్నాడు. అయ్యా లేకుంటున్నది ఇంత.
ఫ్రెండ్స్ ఇల్లు అయితే తుడవడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. మామిడాకైతే కడుతున్నాడు, ఇక్కడ కట్టిండు, బయట కట్టిండు.
Hi friends, happy Ugadi.
గట్టిగా చెప్పరా కొంచెం.
ఇచ్చేనే చెప్పిన నాకు వినపడుతుంది, నీకు వినపడలేదు. మామిడ పెట్టేస్తున్నాయి. మామిడ పెట్టేస్తే బఠాలన్నీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి. మేడం క్లీన్ చేసి పిల్లలు స్నానాలు పోతాను.
ఒక అయిపోయింది స్నానం, ఇంకున్నారు వాళ్ళు.
ఇద్దరు ఉన్నారు, వాళ్ళు స్నానాలు పోస్తే.
Happy Ugadi.
Happy new year.
Happy New Year.
రోజు పండుగలు అయిపోయి నెత్తిన తానాలు పోసి చుట్టూ ఆగమాగం వేసుకుంటూ ఏడుతారు పిల్లలు. ugadi ముగ్గేసింది. బొట్టు పెట్టద్దండి, బొట్టు పెట్టినది మళ్ళీ బయట కుండ పటో తెచ్చినట్టు అది లీక్ అవుతున్నది. ఇట్లా లీక్ అవుతున్నది, ఇచ్చేస్తే ఇంకోటి లీక్ అవుతున్నది. రెండు సైడ్ మాకు అన్నయ్య రెడీ అయ్యిండు, కొత్త డ్రెస్ చేసుకున్నాడు. ఏ నొప్పి నొప్పి ఆ జోట్లు అవి ఉత్త రబ్బర్ పెట్టి ఇచ్చిపెట్టానికి అట్టయితేనే చక్కగా ఉంటుంది. అల్లకుంటా చెప్తున్నాడు వాడు, పెడతాడు వాడు ఒక్కటే. అని పాపా ఓ అని ఏం చేస్తాను నువ్వు?
మేము చేస్తాను మాని క్లిప్పులా సరుకు. ఫ్రెండ్స్ అన్నీ అయితే రెడీ చేసిన పచ్చడికి. ఇప్పుడు అయింది. ఇక దేవుని పటాలు ఇట్లా కడిగి పూజ చేసి పచ్చడి చేస్తే అయిపోతుంది. ఇది కూడా ఖాళీ చేసేసినాం, మాడాకు పెట్టేసినాం. రాముల వారి ఉన్నది ఇది, అయోధ్య నుంచి వచ్చిన
ఆకలి
పటాలు తుడిచి పెట్టి పెట్టేస్తే అయిపోద్ది. వీళ్ళు ఏమైనా ఆకలి ఆకలి అంటారు, ఇప్పుడే పాలు తాగిళ్ళు మళ్ళీ ఆకలి అంటారు. జర టైం కింద పోతాయి, కింద పోతాయి నీళ్ళు. చిన్న చేతులు అడిగిన ఎవరు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఎగిరేసి వచ్చి
ఆకలి
ఏం చేయాలి మరి? తమ్ముడు ఆ అక్క పాలు దూతే తాగలే కదా, తాగుపో.
బాగా.
తాగకపోనాడు మరి సపరేట్.
ఇంకా స్నానం చేసిన తర్వాత అయితే పిల్లల్ని రెడీ చేసి నేను స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే ఇక పప్పు పెట్టేసాను. భక్షాలు చేద్దామనేసి పప్పు పెట్టేసి పొయ్యి మీద పెట్టేస్తే మా ఆయన పచ్చడి కోసం ఇవన్నీ ప్రిపేర్ చేశాడు. మాకు పచ్చడి అంటే ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు చేసుకునేది కాదు, నాకు తెలియదు పచ్చడి గురించి. పోయిన సంవత్సరం నుండే ఇక్కడ ఉంటున్నాం కాబట్టి తెలుసుకుంటున్నాను చేయడం అయితే. పోయిన సంవత్సరం మా ఆయన చేసిండు, ఈసారి అయితే నేను చేశాను. పచ్చడి మాత్రం మంచిగా వచ్చింది. ఇక పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ కడపకి ఫస్ట్ పసుపు ఊదిచ్చేసి ముగ్గేశాను. కానీ పండుగ ఖచ్చితంగా ఈ డోర్లకి వీటికైతే ఈ విధంగా గంధంతో అయితే బొట్లు పెట్టేసాను నేను. ఓం అనేసి రాసి స్వస్తికు ఇవన్నీ అయితే రాస్తాను. ఖచ్చితంగా ఏ పండుగకైనా సరే ఇల్లు కడిగేటప్పుడే డోర్లు మొత్తం అయితే క్లీన్ చేసి పెడతాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ విధంగా అయితే రాసేసాను ఏమో. ఇక రాసిన తర్వాత ఇక పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఫోన్ కావాలని ఒకరు కాకుండా ఒకరు కొట్టుకుంటూ ఉంటారు. ఇక కొత్త కుండ తీసుకొచ్చిండు కదా మా ఆయన, కొత్త కుండ తీసుకొస్తే ఇక పచ్చడి కనేసి దాన్ని అయితే నీట్గా కడిగేసి కొబ్బరి పీసెస్ అయితే మంచిగా కొద్దిసేపు వాటర్లో నానబెట్టేసిన తర్వాత అయితే పీసేసి నీట్గా కడిగేసుకొని దానికైతే గంధం బొట్లు పెట్టేసాను. గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇక మా ఆయన అయితే కంకణాలు కడుతున్నాడు ఇక్కడ. ఆయన కంకణాలు కడుతుంటే నేను చింతపండు రసం చేసి పోసి అందులోనే ఇవన్నీ మామిడికాయ మామిడికాయలు చిన్న చిన్న కట్ చేసేయండు. మామిడికాయలు, చింతపండు, బెల్లం, పుట్నాలు, కారం, ఉప్పు అయితే వేయలేదండి, మర్చిపోయాము, ఉప్పు వేయలేదు. ఇవన్నీ వేసి అయితే పచ్చడి చేసాను నేను. కానీ బాగుంది టేస్ట్ మాత్రం. కొంచెం వేపాకు వేపాకు కూడా అసలు దొరకనే దొరకలేదు, చాలాసేపు తిరిగిండు వేపాకు కోసము. ఇది దొరకకపోయేసరికి మళ్ళీ మా ఓనర్ అంకుల్ దగ్గర ఉంటే అవి తీసుకొని వచ్చినాము. ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాడంట. ఇక అంతా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లోనే దొరికింది, అది ఆయన దగ్గరకు ఉంటే కొంచెం తీసుకొని అయితే వచ్చినాము. ఇక నేను పచ్చడి చేసేలోపు కంకణాలు కడితే ఇక ఒకటైతే పచ్చడి కుండకి ఒకటి కట్టినాము. మేమైతే మనిషి ఒకటిగా ఆరు కంకణాలు పోసిండి. ఇక మనిషి ఒకటైతే మేము కట్టుకున్నాము. ఇది పచ్చడి చేసి అక్కడ పెట్టేసి ఇక తర్వాత ఇక పూజ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ ఆయిల్ పోసి, కుందులో ఆయిల్ పోసి వదిలేసి అన్నీ తయారుగా పెట్టేశాను. ఇక పచ్చ భక్షాలు కూడా వేద్దాం అనుకున్నా కానీ ఇక లేట్ అవుతట్టుంది మళ్ళీ పూజ చేయడం అనేసి ఫస్ట్ అయితే పచ్చడి చేసేసి పచ్చడ కొబ్బరికాయ కొట్టేసి అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే భక్షాలు చేశాను. మా పెద్ద పాపను వీడియో తీయంటే చూడండి ఎట్లా ఊపుతున్నది, ఫోన్ అయితే ఒకటే ఊపుతుంది. ఇక కొంచెం బెల్లం అయితే కరిగి పెట్టేశాను దాంట్లో. అన్నీ పోసిన తర్వాత ఈసారి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఉగాది ఇక్కడే చేసుకున్నాం మేము. ఇక పోయినసారి కూడా వెళ్ళలేదు, ఇక్కడే చేసుకున్నాము. పిల్లలకి ఒకటే రోజు హాలిడే ఉంటుంది కదా అనేసి అయితే ఇక్కడైతే చేసుకుంటున్నాము. ఇక మళ్ళీ అందులో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఎండలు కూడా ఫుల్ ఉన్నాయి. ఊర్లో ఊరికి వెళ్ళాలన్నా కూడా ఇంట్రెస్ట్ వస్తలేదు. వీళ్ళు ఒక్క దగ్గర ఉండరు పిల్లలు, ఊరికి వెళ్ళినా కూడా ఎండలకి ఒకటి ఆట ఆడుతుంటారు. మళ్ళీ ఇక హెల్త్ కూడా జ్వరం వస్తుంటుంది, సరిగా ఉండదు అనేసి అయితే పోద్దని అనుకుంటున్నాను నేనైతే. ఎట్లుంటుందో చూడాలి ఇక. ఇక కంకణాలు కట్టినాము. కంకణాలు ఇక పచ్చడి కుండకు ఒకటి కట్టిన తర్వాత అయితే మాకు మనిషి ఒకటి అయితే కట్టేసిండు మా ఆయన. మా కన్నయ్య అయితే కట్టగానే ఉడవికేసిండు. ఇక అంతా అయిపోయిన తర్వాత అయితే పచ్చడి దేవుడి దగ్గర పెట్టేసి ఇక పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసాను. ఇక్కడ ముందు రోజు ఇల్లు కడితేనే మా పూజ అయిపోయేసరికి లెవెన్ థర్టీ క్వార్టర్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు ఇల్లు కడితే ఇంకా లేట్ అయిపోతుంది అనేసి దీని గురించి ముందుగా అడిగేసాను. ముగ్గురు పిల్లలు కదా, వాళ్ళకి స్నానాలు చేయించడం రెడీ చేయడం లేట్ అయిపోతుంది. ఇక వాళ్ళని స్నానాలు చేసి నేను చేసేసరికి టెన్ దాటింది అప్పటికి. ఇక్కడైతే భక్షాలకి ప్రిపేర్ చేసినాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత పప్పు నానబెట్టేసి మిక్సీ పట్టేసి ఇంకా బెల్లం పప్పునైతే మొత్తం కలిపేసి పెట్టి లాస్ట్లో అయితే కొంచెం నెయ్యి వేసాను. ఇక కొంచెం కలిపితే గట్టిగా అయిపోతుంది అది. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక చేసి పక్కన పెట్టేసి అది కొంచెం చల్లారాలి కదా, ఆ చల్లారేంతసేపు అయితే కొంచెం చాయ్ పెట్టేసుకొని తాగాము. చాయ్ పెట్టుకేసుకొని తాగిన తర్వాత పచ్చడి తాగాము ఫస్ట్. పచ్చడి తాగిన తర్వాత కొంచెం చాయ్ పెట్టేసుకొని తాగేసి ఇక అప్పుడు ట్వెల్వ్ ఏమవుతున్నది అప్పుడైతే భక్షాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక మా ఆయన చేస్తుంటే మా ఆయన అయితే కాలుస్తున్నాడు. గోధుమ పిండితోటే చేశాను, మైదా పిండితో అయితే చేయలేదు. కొంచెం గట్టిగా వస్తే ఏమో అనేసి అయితే మైదా పిండి అయితే యూజ్ చేయలేదు నేను, గోధుమ పిండితోటే చేశాను. కానీ మంచిగా వచ్చినాయి స్మూత్గా. మళ్ళీ గట్టిగా ఉంటే పిల్లలు తినరు, కొంచెం స్మూత్గా ఉంటేనే మంచిగా తింటారు అనేసి అయితే అయితే గోధుమ పిండి పోసి పిండిని అయితే మంచిగా కలిపేసి ఒక వన్ అవర్కి ఎక్కువ నానిపోయింది పిండి. ఇంకా భక్షాలు మాత్రం మంచిగా వచ్చినాయి. ఇక వీటి తర్వాత అయితే భక్షాలు అన్నీ చేసిన తర్వాత ఇక పూర్ణం మిగిలి ఉండే మళ్ళీ అది వేస్ట్ అయిపోద్ది కదా ఏం చేయాలనేసి మళ్ళీ మైదా కలిపేసి దాన్ని అయితే పూర్ణం బూరెలు చేశాను. ఫస్ట్ టైం చేశాను ఇవి కూడా మంచిగా వచ్చిన భక్షాలు. అంటే ఇంతకుముందు చేశానులే కానీ ఇవి పూర్ణం బూరెలు అయితే ఈసారి వేసాను. ఎట్లా వస్తాయి అనుకున్నాను, కాకపోతే మంచిగా వచ్చినాయి. ఇంకా అవి ఇవి అయితే తినేసాము మేము. వంట అయితే ఏం ప్రిపేర్ చేయలేదు ఆఫ్టర్నూన్కి. ఇక అవే పచ్చడి తాగేసి భక్షాలు తినేసి ఉన్నాము. ఇక లాస్ట్లో కొంచెం మైదా పిండి మిగిలితే ఏం చేయాలో అర్థం కాక ఉట్టిగానే చేసినాను. పునుగుల్లాగా వస్తాయి అనుకున్నా, కాకపోతే పిండి కొంచెం లూజు ఉండడం వల్ల ఇంకా రాలేదు. ఇట్లా ఆలు బజ్జీ చేస్తాం కదా, ఆ టైప్లో వచ్చింది పిండి. కాకపోతే టేస్ట్ బాగున్నాయి. దాంట్లో కొంచెం బెల్లం కూడా కలిసింది కదా, దానికి కొంచెం స్వీట్ స్వీట్గా అనేసి బాగా వచ్చినాయి. మా పిల్లలు కూడా మంచిగా తిన్నారు అవి. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అయిపోయింది.
Hi friends. Hi.
తిందామనేసి కూర్చున్నాం, ఇక తింటున్నాం.
Hi friends.
పచ్చడ కప్పులలో తాగుతున్నాం. మామిడి మోదిగా తెచ్చుకోవాలి.
ముందుగా తాగుతారా? హ్యాపీ ugadi.
Happy Ugadi. Happy Ugadi.